హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? రెండు వీడియోస్ అయితే గార్డెన్ వీడియోస్ చేశాను కదా. అయితే ఇక్కడ నేను కనకాంబరాలు చూడండి, కార్తీక మాసంలో కూడా ఎంత బాగా వస్తున్నాయంటే, ఎలా ఇంత బాగా వస్తాయి మీకు చెప్తాను. ఇది వచ్చేసి మద్రాస్ కనకాంబరం. సో దీనికి ఇత్తనాలు అనేది అస్సలు ఉండవు, ఇది కొమ్మ మాత్రమే వేసుకోవాలి, కొమ్మ నుంచే బతుకుతుంది. ఇక్కడ మన గార్డెన్లో ఇప్పుడు 3 కనకాంబరాలు మీకు చూపించబోతున్నాను. కలరు 1, 2, 3, మొత్తం 4 కనకాంబరాలు ఉంటాయి. నా దగ్గర 3 కనకాంబరాలు. సో ఇది ఒకటి వచ్చేసి మద్రాస్ కనకాంబరం. ఫ్లవర్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది, పువ్వులు కూడా గుత్తు గుత్తులు పూస్తాయి, చాలా చాలా బాగుంటుంది. సో ఇదొకటి. ఇప్పుడు మద్రాస్ కనకాంబరం చూసారు కదా, ఎల్లో కనకాంబరం. ఒకప్పుడు మనకి విలేజ్లో ప్రతి ఇంటికి ఎల్లో కనకాంబరం చాలా ఫేమస్. ఇప్పుడైతే అలా కనుమరుగైపోయాయి. కానీ ఇది మన దేశీ కనకాంబరం అనమాట. మనం ఎప్పుడు పెట్టుకుంటాం, ఇది బాగా ఎప్పుడు ఉంటే మనకు షాపుల్లో కూడా అమ్ముతారు కదా పువ్వులు, ఆ కనకాంబరం. అయితే రెండు కూడా ఒకే గోళంలో వేయడం జరిగింది. పక్కన కూడా చూడండి, ఒక కనకాంబరం చెట్టు ఎంత బుజ్జిగా బాగుందో, ఎన్ని కనకాంబరాలు ఉన్నాయో. అలాగ అక్కడి నుంచి ఇలా చూడండి, చీమలు కూడా పట్టేసాయి. ఇప్పుడు ఈ ఎంట్లకి చీమలు పట్టుకున్న పురుగు పట్టుకున్న ఒక మందు అయితే జల్లుకుందాం. ఓకే, అలా వచ్చి నాన్న పక్కకు అలారా. ఇక్కడ ఫుల్గా చూడండి ఎన్ని కనకాంబరాలు ఉన్నాయో, చూసారా ఎంత బాగున్నాయో. మనం కనకాంబరాలు రియల్గా మనం ఇలా పెంచుకుంటే ఇలా వస్తుందో. పక్కనే ఒకే గోళంలో మనం కనకాంబరం చెట్లు వేసుకున్నాము, అలాగే లిల్లీ చెట్టు కూడా వేసుకున్నాం కదా. ఇగో లిల్లీ చెట్టు కూడా చెట్టుకి మొగ్గలు వచ్చేసాయి. ఫ్లవర్స్ వచ్చినప్పుడు కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. పక్కనే చిట్టి మందారం కూడా ఉంది చూసారా. అయితే కనకాంబరాలు ఇంత బాగా పూయడానికి మనం ఏం చేయాలి అంటే, మన ఇంట్లో కాయగూర తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, అలాగే మినపప్పు కడుక్కునే వాటర్ నీళ్ళు, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు మనం చెట్లకి పోస్తుంటే మాత్రం నిరంతరం పువ్వులు వస్తాయన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఎంతమందికి మొక్కలంటే ఇష్టం? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎంతమంది కనకాంబరాలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ అందరికీ బాయ్ బాయ్.